అదిగో.
అమ్మా ఏం వండుతున్నావు?
టీ వండుతున్నాను.
టీ వండుతున్నావా? టీ వండుతారా?
మరి వండుతారు అంతే మరి.
ఏమో మరి మా సైడ్ వండుతారు అంటారు, చేస్తారు అని అంటారు.
అంటారా? మా సైడ్ ఎలాగంటారు.
ఎందుకని అట్లా?
ఏమో మరి నాకు తెలియదు అమ్మోయ్, మాట్లాడకమ్మ నువ్వు.
పచ్చిమిరపకాయలు ఏడబెట్టినావు? 2 ప్యాకెట్లు ఎందుకు ఎత్తున్నావు? ఒకటి చాలు, చాలు ఒకటి.
అదిగో మరి
నీ కాఫీ చేయడం రాదు, ఏం రాదు, అందుకే నేర్చుకోమని చెప్తున్నా, వినవు నా మాట.
కొట్టాను అనుకో ఇప్పుడు పరువు పోతుంది మరి.
ఏంటి కనకం కొట్టాను అనుకో అంటున్నావు, ఏమనుకుంటున్నావు?
ఇంకో కప్పు
ఇంకో కప్పు నా నెత్తి మీద ఉంది చూడు.
ఏది కనిపించట్లేదు ఏంటి మరి?
కనకమ్మా ఏంది ముగ్గులేంది, ఎన్ని ముగ్గులు వేసినావు ఇలా?
ఇదిగో నాటకం ఆడుకో.
2 3 4 5 6 7 8 9 10
అలా అలా చెప్తాడు యాక్షన్లన్నీ.
11. ఏంది ఎన్ని ముగ్గులు వేసినావు?
నీ పెళ్ళని
నా పెళ్ళా? ఎప్పుడు?
సాయంత్రం
ఓ అబ్బో,
రాత్రి
రేపు సాయంత్రం నా పెళ్ళా? ఎందుకు కనకమ్మ నాటకాలు ఆడుతావు నువ్వు? నా పెళ్ళి అని.
నీ పెళ్ళి నేను చెప్పేదంటే నీ పెళ్ళని అన్ని ముగ్గులు పెట్టేసి పండగ.
అయ్యా మిరపకాయలు తొక్కినా నేను పచ్చక్కన్నాయి.
నీకు నెత్తిమే కళ్ళు పెట్టి నడవద్దు అని ఎన్నోసార్లు చెబుతున్నాను.
అందుకే నేను కూడా చెప్తున్నా, నెత్తి మీద కళ్ళు పోయేలా నువ్వు మాట్లాడించొద్దు నన్ను అంటున్నా. ఇదేంటి సాంబారా? మొన్నటిది,
రాత్రిది మొన్నటి దానకో యాక్షన్
మొన్న మొన్న మధ్యాహ్నంది కనకమ్మ, వద్దు కనకమ్మ ప్లీజ్, వద్దు, నేను తినను కనకమ్మ.
ఇంకా అలాగే పరువు తీసేస్తున్నావు, పరువు తీసేస్తున్నావు.
నాకు చట్నీ చేస్తావా చేయవా?
చట్నీ సాంబార్ పోసుకుని తింటావా అట్టులోనే? నువ్వు ఎందుకు తెచ్చావు ఇవి? నన్ను కొట్టించు.
చట్నీ
ఇందాక నుంచి గిల్లటం నేర్చుకున్నాను నేను, గిల్లటం.
కనకమ్మ చట్నీ చేయవా ప్లీజ్?
మరి చట్నీ ఎందుకు తెప్పించాను? పచ్చిమిరకాయలు
I don't know,
వెనకాల ముడ్లో పెట్టడానికి తెప్పించానా నీకు పచ్చిమిరకాయలు?
నా పరువు పోయింది.
మళ్ళీ నువ్వు వాళ్ళకి రాకు నాకు దగ్గరికి, నాకు ఇసుకొచ్చి అలాగే మాట్లాడతాను నేను.
ఆగు, ఆ దోశ పిండి తీసుకొస్తా, దోశలు వేసే, ఇంకా ఆకలి అవుతుంది.
టీ తాగి ప్రశాంతంగా ఉంటూ
నేను పొద్దున అన్నం తినలేదు, మధ్యాహ్నం అక్కడ భోజనాలకు పోయినా సుబ్రహ్మణ్యం షష్ఠికి, అక్కడ నాకు అన్నం దొరకలేదు.
మింగే ఎవరుండే కంచాలు మింగేవట.
అన్నం అక్కడ అసలు అన్నం దొరకలేదు తెలుసా, అక్కడ అయిపోయింది.
నీ మాయ మాట సుబ్రహ్మణ్యం నిజంగా అన్నం లేకుండా చేసేస్తాడు, జాగ్రత్తగా ఉండు, అబద్ధం ఆడవు.
మనం పోయేటప్పటికి అన్నం ఎక్కడుంది చెప్పు?
నువ్వు తిన్నావా లేదా?
సాంబార్ తిందామని చూస్తే నువ్వేం చేసినావు? అయ్యి బాబాయ్ బాగాలేదు, అయ్యి బాబాయ్, అయ్యో పోతుంది పోతుంది పోతుంది.
అసలు ఈ గొడవ పాప నీరసంగా ఉందో నాటకం ఆడుకో. దొంగ యాక్షన్ చేయటం నేర్చేసావు బాగా.
కనకమ్మ నువ్వు సాంబార్ బాగాలేదు అన్నందుకు నేను తినలేదు అక్కడ అన్నం.
ఓయ్
అది కాలింది చూడు బట్ట, నా బట్ట. అయ్యో పోయింది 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 పోయింది.
నీ గోల ఎక్కువైపోయింది అమ్మోయ్ నాకోయ్.
అమ్మ ఎవరు పెంచుకుంటారంటే వెళ్ళిపో అమ్మా, నీకు దండం పెడతాను కానీ వెళ్ళిపో వెళ్ళిపో
వెళ్ళిపోతా, రేపు వెళ్ళిపోతున్నా, మా కొత్త అమ్మ దగ్గరికి వెళ్తున్నా. లక్ష్మమ్మ, ఇంకో లక్ష్మమ్మ దొరికింది నాకు, వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపో నా బంగారం వెళ్ళిపో అమ్మా, నాకు గొడవ ఉండదమ్మా. ఒక 6 నెలలు అక్కడ, 6 నెలలు ఇక్కడ, వెళ్ళిపో బాబోయ్ వెళ్ళిపో.
ఇంకా 6 నెలలు కూడా ఎందుకులే కనకమ్మ, నేను వెళ్ళిపోతున్నా. నాకు కొంచెం కాఫీ చేస్తావా? తాగుతా.
వెళ్ళి మళ్ళీ కాఫీ ఎందుకు, వెళ్ళిపో.
కొంచెం కాఫీ పోయలే కనకమ్మ, బాగుంది స్మెల్, తాగాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది నోరు. అబ్బా అబ్బా కనకమ్మ ఆకలేకపోతున్నావు.
మరీ అంత ఓవర్ యాక్షన్ వద్దు అని 4 సంవత్సరాల పాప చెప్పింది నీకు.
4 సంవత్సరాల పాప ఎవరు? మాటలు వచ్చా 4 సంవత్సరాల పాపకి?
రావా వస్తాయి మాటలు.
4 సంవత్సరాల పాపకి మాటలు వచ్చా?
అయ్యో అమృతం మాటలు.
కనకమ్మ నువ్వు ఉచ్చాటం చేయొద్దు, నువ్వు కాఫీ ఇటీ, నేను తాగుతా. ఏ దీంట్లో అసలు అబ్బో ఇది కాలుతుంది పో, కాలింది పో నా చెయ్యి. వేడి వేడి కాఫీ అండి, ఇంటికి చుట్టాలు వచ్చారు అందుకే కాఫీ చేసిందండి.
కూతురమ్మ మళ్ళీ చుట్టాలంటే పెట్టి ఇదిగో
కూతురమ్మ వచ్చిందండి, కనకమ్మ కూతురమ్మ.
నేను టీ పొడి వేస్తంటే వద్దన్నంటే మా కాఫీ పొడి వేస్తంటే చూడు ఎలా తక్కువగా ఉందో. పీనా చూడు.
అవునండి కరెక్ట్ అండి. ఆగు ఫోన్ వస్తుంది నాకు, ఎవరో మరి. ఆ దోశ పిండి ఇక్కడ పెట్టినావు, దోమలు పడుతున్నాయి దీంట్లో చూడు వచ్చి నువ్వు. హలో హలో, ఏదో నా మీద ఏదో పిత్రీలు చెప్తున్నావు, ఏందయ్యి?
రూమ్లో పడితే తింటం మానేస్తున్నాడు అంటున్నాను.
ఏం చెప్పినావు నా మీద పిత్రీలు?
ఏమన్నాను, ఏమన్నా కింద పడితే రూమ్లో
అవును, ఇంట్లో పిల్లోడు వయసులో ఉన్న పిల్లోడు తినడా చెప్పు నాకు ఒకసారి. అబ్బా అన్ని నీళ్లే ఉన్నాయి దీంట్లో,
ఏ ఎదురు కూడా పల్లెట పాల ప్యాకెట్
నీళ్లు కాగబెట్టుకొని దీంట్లో చక్కెర వేసినట్టే ఉంది.
మరి ముగ్గురికి ఎలా సరిపోతుందమ్మా? నువ్వు ఎక్కువ ఎక్కువ ప్యాకెట్ తెచ్చావు మరి. మరి
అసలు నాకు ఇయ్యమని చెప్పినా నేను కాఫీ.
మరి ఎందుకు బాగాలేదమ్మా?
ఏ బాగుందిలే కనకమ్మ,
అయ్యో
బాగుంది బాగుంది. అసలు ఆమె ఏమంటుందో మీ కూతురమ్మ అని టెస్ట్ చేసిన,
కూతురు బాగోపోయినా తల్లి చేసింది సంతోషంగా తాగుతుంది.
అదే అనుకున్నాను నేను కూతురమ్మ ఏమంటదా అని ట్రై చేసినా కానీ అది వర్కౌట్ అవ్వలేదు. చట్నీ చేస్తుందండి, దోశల చట్నీ ఇన్ని రోజులకి. అమ్మ మళ్ళీ ఫోన్ వస్తుంది, ఆగు పోయి వస్తా. కనకమ్మ చట్నీ రెడీనా?
అన్నీ వేసుకోవాలంటే
ఒకసారి చూపివా, చూడాలని ఉంది చట్నీ.
లేకమ్మా పల్లీల చట్నీ చాలా బాగుంటుంది.
బాగుంటుంది గట్టి చట్నీ, ఇంకా బాగుంటుంది. గట్టిగానే ఉండనిలే,
పాపం ఇక్కడ చూసారి చూడాలి ఎలా ఉందో. ఇది మొత్తం మొత్తం దీంట్లో కొంచెం విడిపి ముందు కాఫీ తాగి చల్లారిపోతుంది కదా.
బాగానే ఉంది, వేడిగానే ఉంది.
చాలు చాలు.
దాంట్లో మళ్ళీ బగార్ వేస్తారా? బగార్.
అంటే
బగార్ అంటే నూనె వేసి నూనె కాగబెట్టి.
ఏది నూనెది? తాలింపులకు నూనెది.
ఓకే,
ఇంకొంచెం నూనె పోయి, నూనె పోయి, చాలు చాలు.
చట్నీ రెడీ.
ఒక క్షణం ప్రసాదం ముగించి వేస్తాను అంతే.
ఓకే,
ఓ కంగారు పడిపో.
నేను కంగారు ఏం పడను, నా మాటలకి నువ్వు కంగారు పడుతున్నావు.
నేను మనిషినే, మీకు మళ్ళీ
కంగారు పడకు నువ్వు. ఏమో ఈ కాఫీ ఏదో టీ ఉందని తాగుతున్నా కానీ నేను తర్వాత కడుపులో తిప్పుద్ది నాయన. అసలు నా కాఫీలు టీలు అస్సలు పడవు. ఏదో స్వీట్గా ఉంటుందని తాగడమే.
నాటకం ఆడేస్తాను,
ఏంది
తాగేస్తాను ఉంటే మళ్ళీ ఫోన్ చేసింది ఆవిడ.
ఎవరావిడి?
అదే అమ్మగారు
అమ్మగారు చేశారు. మా అమ్మగారు కొత్త అమ్మ. అందరు మా అమ్మలే. దేవుడు చూడి,
ఇక్కడ పెట్టుకోమా, ఆ రూమ్లో మార్చుకో, ఇక్కడ ఆ రూమ్లో మార్చుకో.
దేవుడు చూడు ఎంతమంది అమ్మల్ని ఇచ్చిండో నాకు అసలు. కనకమ్మ తెచ్చానా పిండి?
నీకు అదే చెప్పాను, ఒక్క క్షణం ఆగన్నాను.
ఓకే, ఒక క్షణం ఆగేనా? ఆగుతాలే, ఉలికిపోద్ది. దేవుడు ఇంతమంది అమ్మల్ని ఇచ్చిండు, ఎంత అదృష్టవంతుండో నేను తెలుసా.
చాలా అదృష్టవంతుడు.
అసలు పుట్టించింది ఒక్క అమ్మ, అసలు నన్ను పెంచుకుంటుంది ఇంతమంది అమ్మలు. బా సూపర్ కేక.
ఈ యాక్షన్లకి అందరూ ఫిదా అయిపోతున్నారు.
దేవుడు యాక్షన్లు కాదు కనుక.
ఎన్ని వీడియోలు సరే అసలు ఎన్ని వీడియోలు అమ్మి ఇవాళ 20 పైన వీడియోలు తీసుకున్నాం, 20 పైన తీసుకున్నాం.
ఎన్ని వీడియోలు చెప్పు. అదే ఎప్పుడెప్పుడో చదివితే నేను దాన్ని బట్టి నేను కూడా డీటెయిల్స్ చదువుతా. ఎప్పుడెప్పుడు వీడియోలు? ఈరోజు గుడికి పోయినా
తెల్లారు లేచిన కానించండి 20 వీడియోలు తీసుకున్నాండి ఇవాళ.
నేను
నేనా అపరామో,
20 వీడియోలు లెక్క చెప్పు, నాకేమొద్దు. తీసుకున్నా అన్నగా అదే నోటితో అదే పాసి ముఖంతో చెప్పినావుగా అదే ముఖంతో చెప్పు. 20 వీడియోలు ఎక్కడెక్కడ తీసుకున్నావు నాకు చెప్పు.
నన్ను పాసిముఖం అన్నామనుకో ఈ కాఫీ ముఖమే పడిపోతుంది మరి.
వీడియోలు తీసుకున్నాడు అన్నప్పుడు డీటెయిల్ కూడా చెప్పాలి. ఇదిగో సాజిదు ఇక్కడ తీసుకున్నావు, ఇదిగో ఇక్కడ తీసుకున్నావు, ఇదిగో ఇంట్లో 4 తీసుకున్నావు, ఇదిగో రోడ్డు మీద ఒకటి తీసుకున్నావు అని చెప్పు. చెప్పు చెప్పంటే నిన్నే అడిగేది.
ఎవరన్నా మటన్ చికెన్ కావాలి, వీడు పప్పు కావాలన్నాడంటే రేపు చూసారా, నా దగ్గర అయితే చికెన్ తెచ్చిపెట్టు, మటన్ తెచ్చిపెట్టు.
నేను అడిగిందేంది? నువ్వు చెప్పేదేంది? దిండు పడిపోయిద్ది ఇప్పుడు నెత్తి మీద.
మరి అంత ఓవరేషన్ చేయకే, ఇప్పుడు మీద కొరుకుతాను మరి పెద్ద బులుకు మళ్ళీ.
చెప్పు మరి, అడిగింది ఏంటంది? మళ్ళీ పప్పులోకి పోయినవేంది నువ్వు?
నా యాక్షన్ ఇంతే చూసావు నువ్వు, ఇంత చూడలేదు.
నా యాక్షన్ కూడా ఇంతే చూసాను, ఇంత చూడలేదు.
నాకు ఓపిక లేదమ్మా ఇంకా.
Thank you Kanakamma, నీకు ఓపిక లేదు అన్నందుకు.
సిగ్గు లేదు నీకు, సిగ్గు లేక నేను సిగ్గేసి బట్టలు ఆ ఉతికి అక్కడ వేసాను.
అందుకే thank you చెప్పిన కనకమ్మ. ఆ చేతికి ఆ దండ కట్టుకున్నావు, అది ఓడట్లేదు.
పోనీలే ఒకరోజు 2 రోజులు, 2 రోజులు ఒకరోజు అనేసి నేను చేస్తున్నాను అలాగా.
నువ్వు కింద పడిపోతే చూసుకునేది నేనే, గుర్తుపెట్టుకో.
అందుకే ఇవాళ డిప్పలు కొనమన్నా కొనలేదు కదా చెప్తాను, ఇంకోసారి ఎప్పుడైనా డబ్బులు అడుగు.
డిప్పలు నువ్వు ఇర్ఫాన్ గారు తీసుకొని పోయిండు అన్నందుకు డిప్పలు కొనుక్కొచ్చిన నేను.
ఓ మరి ట్రైన్లో మర్చిపోయాను.
మరి నువ్వు మర్చిపోతే నేనేం చేసాను? తప్పు నాదా?
అదే కంగారు పడకు చెప్తాను, నువ్వు ఎప్పుడన్నా డబ్బులు అడుగుతావు కదా అప్పుడు చెబుతా.
నువ్వు ఎందుకు మర్చిపోయినావు? నువ్వు చెవులకు పెట్టుకోవాలి కానీ నువ్వు రోడ్డు మీద మర్చిపోతే ఎట్లా చెప్పు? ఎందుకు మర్చిపోయినావు నువ్వు?
ఆ వలపప్పు నాకు చేతికి తీసి ఇచ్చింది ముస్కాను, మర్చిపోయాను.
ఓహో, అక్కడికి పోయేటప్పుడు మర్చిపోయినావు, నిజామాబాదో ఏదో ఊరు.
అరగంట ఉన్నదిగా తీసి ఇచ్చేసింది, మెల్ల వదిలేదు.
నువ్వు మెడలో పెట్టుకోవాలి కనుక.
స్నానం చేసి వేసుకోను.
చేసుకుంటే చలి వెళ్ళు
పర్లేదు, అయినా నాకు అలవాటు.
మెడలో వేసుకుంటే అది వేరు, అది ఎక్కడికి పోదు, మెడలో పడి ఉంటుంది అట్లా.
వెళ్ళమ్మా వెళ్ళు.
నువ్వు పీత పీత అంటావుగా, పీతలాగా పడుకొని ఉంటావు ట్రైన్లో, దాన్ని మర్చిపోయినావు.
లేదు ఇలా తగిలించాను ఇక్కడ. దిగాక కొంత లెక్క నడిసాక గుర్తొచ్చింది ట్రైన్ ఉందే, నోరు మూసుకున్నాడు అన్నది. నువ్వు వెళ్ళేటడికి ట్రైన్ దాటిపోతున్నాను.
ఓకే.
ఎప్పుడు అలా మళ్ళీ మర్చిపో, ఖర్చు ఒకటి అలా మర్చిపోతాయి, ఎన్ని ఖర్చులు పోతాయి.
ఖర్చు మొన్న కూడా మర్చిపోయినావు ఎక్కడో. ఎక్కడా? వెనక్కి పంచాయతీ ఆఫీస్లో మర్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చినావు.
అంతకుముందు 2 ఖర్చీఫ్లు పోయినాయి, తెచ్చాను, మరి ఏమైపోయిందో మర్చిపోయాను.
తెచ్చినావా? ఇంక పో, దోశ అయిపో.